నాకు మరుజన్మ లేకుండా వరమివ్వండి. ఒకసారి పరమాచార్య వారు కలకత్తాలో ఒక శిబిరంలో 100 రోజులు బస చేశారు. 100 రోజులు చంద్రమౌళీశ్వర పూజకు అవసరమైన బిల్వదళాలను ఒక గుర్తు తెలియని వ్యక్తి తెచ్చి ఇచ్చి వెంటనే ఆఫీసుకు వెళ్ళిపోయేవాడు. అతని దృష్టిలో అది సామాన్య విషయం. 100 రోజులు గడిచిన తర్వాత స్వామివారు ఆ అపరిచితుడిని తన వద్దకు తీసుకొని రమ్మని సిబ్బందిని ఆదేశించారు. అతనితో స్వామి, చాలా సంతోషం, ఈ 100 రోజులు మీరు బిల్వదళాలు ఇచ్చి మా పూజకు గొప్ప సహాయం చేశారు. మీరు ఒకరోజు భిక్షావందనానికి కుటుంబ సమేతంగా రండి అని ఆహ్వానించారు. అపరిచితుడు తన స్వామి భిక్షానందరం కోరుతున్నారని భావించి, మాది పెద్ద కుటుంబం, నాదా చిన్న ఉద్యోగం, తమకు భిక్ష సమర్పించే స్తోమత నాకు లేదు, మన్నించాలి. స్వామి, నేను మిమ్మల్ని భిక్ష కోరలేదు. రేపు జరిగే భిక్షావందనానికి బిల్వంతో వచ్చి పూజ చూసి ప్రసాదం స్వీకరించి భోజనం చేసి వెళ్ళండి. అపరిచితుడు ఓ తప్పకుండా. మరునాడు అపరిచితుడు భార్యా పిల్లలతో సహా మొత్తం కుటుంబంతో వచ్చాడు. పూజానంతరం స్వామి ప్రసాదం ఇస్తూ నీకేం కావాలి అని అడిగారు. అపరిచితుడు, స్వామి, నాకు మరుజన్మ ఉండకుండా వరం ఇవ్వండి అని ప్రార్థించాడు. తర్వాత మకాంలో స్వామివారు కదిర మంగళం అనే ప్రాంతంలో పూజలు చేసి ఒకరోజు స్నానానికి నదికి వెళ్ళారు. శిష్యుణ్ణి పిలిచి 7 దర్భలు తీసుకొని రా అని ఆదేశించారు. ఆశ్చర్యంతో శిష్యుడు 7 దర్భలు తెచ్చి ఇచ్చాడు. స్వామివారు ప్రతి దర్భ నదిలో వేసి 7 సార్లు మునకలు వేశారు. ఆశ్చర్యంగా అది గమనిస్తున్న ఒక స్త్రీ, స్వామి, ఈ అకాలంలో స్నానం చేయటం ఏమిటి, అలా దర్భలు నదిలో వేయటం ఏమిటి అని ప్రశ్నించింది. చిరునవ్వుతో స్వామి, కలకత్తాలో ఒకరు 100 రోజులు పూజకు బిల్వాలు సమకూర్చారు. అతడు మరుజన్మ లేకుండా ఉండాలని కోరుకున్నాడు. కానీ అతనికి 7 జన్మల రుణం మిగిలి ఉంది. అతని 7 జన్మల రుణం తీరడం కోసం అలా చేశాను అన్నారు. జన్మ జన్మల రుణానుబంధాలను గురువు మాత్రమే తొలగించగలరు. ఆయనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు మూలమైన పరబ్రహ్మ రూపం. సర్వే జనా సుఖినో భవంతు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం.